నిన్న కరుణ్ నాయర్ ఢిల్లీనేం గెలిపించలేదు, సెంచరీలు చేసి సంబరాలు చేసుకోలేదు, జస్ట్ ఆడాడంతే. ఆట ఎలాంటిదంటే ప్రత్యర్థి టీంలో ఈడు తోపు బౌలర్ రా వాడిని జాగ్రత్తగా ఆడుకోవాలి అనుకుంటాం చూడు, వాడినే టార్గెట్ చేసి ఆడాడు. వీడి బౌలింగ్కి ప్రపంచంలో ఎవడైనా భయపడాల్సిందే అనే రేంజ్ బౌలర్ ఉంటాడు చూడు, వాడినే ఊత కొట్టుడు కొట్టాడు. ఎందుకంత కసి అంటే తన జర్నీ మామూలుది కాదు మరి. ఇప్పుడు కరుణ్ నాయర్ వయస్సు ముప్పై రెండేళ్ళు, అంటే జనరల్గా క్రికెట్లో రిటైర్మెంట్ కోసం ఆలోచించే వయస్సు అది. కానీ కరుణ్ జట్టులో ఒక్క అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు ఇప్పుడు. రెండు వేల పదహారులో ఇంగ్లాండ్పై ట్రిపుల్ సెంచరీ బాది వీరేంద్ర సెహ్వాగ్ తర్వాత ఆ ఘనత సాధించిన రెండో భారతీయుడిగా చరిత్రకెక్కిన కరుణ్ నాయర్ ఆ తర్వాత మెల్లగా టీంలో స్థానాన్నే కోల్పోయాడు. రెండు వేల ఇరవై రెండులో ఆఖరిసారి ఐపీఎల్లో కనిపించిన కరుణ్ నాయర్ మూడేళ్లుగా ఐపీఎల్లో ఆడిందే లేదు. రంజీ ట్రోఫీలు, విజయ్ హజారే ట్రోఫీల్లో వందలకు వందలు పరుగులు చేస్తున్న ఆ ఒక్క ఛాన్స్ మాత్రం మళ్ళీ రాలేదు కరుణ్ నాయర్కు. ఈ ట్వీట్ చూడండి, రెండు వేల ఇరవై రెండులో రాసుకున్నాడు, డియర్ క్రికెట్ ఇంకొక ఛాన్స్ ప్లీజ్, ప్రూవ్ చేసుకుంటా అని. అక్కడితో ఆగిపోలేదు. అవకాశాలు రాకపోయినా సొంత టీం కర్ణాటక మాకు నువ్వు అక్కర్లేదని తీసి పక్కన పడేసినా భయపడిపోలేదు, ఆట వదిలేసి పారిపోలేదు. విదర్భ జట్టుకి మారాడు కర్ణాటక నుంచి. గడిచిన రెండేళ్లుగా దేశవాళీల్లో విదర్భ తరపున ప్రభంజనమే సృష్టిస్తున్నాడు. అయినా జాతీయ జట్టుకు మాత్రం పిలుపు రాలేదు. ఇక ఉన్నది ఒకే ఒక్క ఆశ, ఐపీఎల్. అదృష్టం కొద్దీ ఈ ఏడాది ఢిల్లీ క్యాపిటల్స్ కేవలం యాభై లక్షల రూపాయలకే కరుణ్ నాయర్ను కొనుక్కుంది. ఎందుకు కేవలం అంటున్నా అంటే రెండు వేల పద్దెనిమిదిలో అతని రేట్ ఐదు కోట్ల అరవై లక్షల రూపాయలు కాబట్టి. సరే, ఛాన్స్ వచ్చిన నాలుగు మ్యాచ్లుగా ఆడడానికి చోటే లేదు కరుణ్ నాయర్కి. లోకి దిగాడు కరుణ్ నాయర్. దొరికిన బౌలర్ని దొరికినట్లు వాడు బుమ్రానా బౌల్టా అని చూడకుండా విరుచుకుపడిపోయాడు. మ్యాచ్ ఆడటంతోనే సగం జీవితం గెలిచిన కరుణ్ నాయర్ నలభై బాల్స్లోనే పన్నెండు ఫోర్లు ఐదు సిక్సర్లతో ఎనభై తొమ్మిది పరుగులు చేసి the greatest comeback of the I P L ఇచ్చాడు. ఏకంగా రెండు వందల ఇరవై రెండు స్ట్రైక్ రేట్తో ఏడేళ్ల తర్వాత ఐపీఎల్లో హాఫ్ సెంచరీ కొట్టాడు. పొరపాటున సెంచరీ మిస్ అయ్యాడు కానీ లేదంటే కరుణ్ నాయర్ చూపించిన దూకుడికి ఢిల్లీ క్యాపిటల్స్ ఓడిపోవడం అనేది జరిగి ఉండేదే కాదు. మొత్తంగా ఓటమిని ఒప్పుకోకుండా ఓర్పుతో ఎదురుచూస్తూ తన ప్రతిభను మరింతగా సానపట్టుకుంటూ అవకాశం దొరకగానే తనను ప్రూవ్ చేసుకున్న తీరుతో కరుణ్ నాయర్ జెర్సీ సినిమాలో నాని ట్రైన్ దగ్గర అరిచిన అరుపు కంటే చాలా పెద్దగానే అరిచాడు.